చిత్ర వినోద్ల రిసెప్షన్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అందరూ పైకి వచ్చి చిత్ర వినోద్లకి గిఫ్ట్స్ అందిస్తూ విషెస్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ బాగి అమర్కి ఏదో చూపిస్తూ కబుర్లు చెప్తూ ఉంటుంది. పిల్లలు కూడా ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఏం చేయాలి, అమర్ పక్కనుండగా బాగిని టచ్ కూడా చెయ్యను, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. ఇంతకీ రణ్వీర్ ఏం ప్లాన్ చేశాడో అని ఆలోచిస్తూ రణ్వీర్కి కళ్ళతో సైగలు చేస్తూ ఉంటుంది మను. ఇక మను సైగతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్ పక్కకి. ఇక అది గమనించి ఒక్క నిమిషం షాక్ అయిన అమర్ రాథోడ్తో కళ్ళతో రణ్వీర్ ఎక్కడికో వెళ్ళిపోయాడని చెప్పి ఫాలో అవ్వమని చెప్తూ ఉంటాడు అమర్. అలాగే అంటూ రాథోడ్ కూడా అమర్ చెప్పిన విధంగా రణ్వీర్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. పక్కకి వెళ్ళిన మనోహరి అమర్ రాథోడ్ల సైగలని పసిగట్టి రణ్వీర్ని ఫాలో అవుతున్నాడని గమనించి ఎవరితో మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఇస్తూ బ్లూటూత్ ద్వారా రణ్వీర్కి నువ్వు వెనక్కి తిరగకు అని ఫోన్లో చెప్తూ నిన్ను రాథోడ్ ఫాలో అవుతున్నాడు అని హెచ్చరిస్తూ ఇంతకీ ఏం ప్లాన్ చేశావు అని అడుగుతుండగా నువ్వేం ప్లాన్ చేశావు అని అంటూ ఉంటాడు రణ్వీర్. ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడని రాథోడ్ అమర్కి సైగలతో చెప్తూ ఉంటాడు. నేను ప్లాన్ చేసింది నేను అమలు చేస్తాను, కానీ నీది నువ్వు ఈసారైనా కరెక్ట్గా ఉండేలా చూసుకో అని రణ్వీర్కి చెప్పి కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఇక ఎలాగైనా ఈ ఫంక్షన్లోనే నగలని ఇల్లు దాటించాలి అని అనుకుంటూ ఉంటుంది చిత్ర. అదే టైంలో అంజలి అక్కడి నుండి వాష్రూమ్ కోసమని వెళ్ళిపోతుంది. ఇక అటు ఇటు చూసిన బాగి అంజలి లేకపోవడం గమనించి పిల్లలు ముగ్గురున్నారు, అంజలి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ రాథోడ్ అందరూ కలిసి అంజలి అంజలి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పటికే రణ్వీర్ వచ్చి అక్కడే కుర్చీలో కూర్చుంటాడు. ఎవరు టెన్షన్ పడకండి అని అమర్ గట్టిగా అరిచి చెప్పి రాథోడ్ అంజలి కోసం వెతుకు అని అంటుండగానే పవర్ పోతుంది. పవర్ స్తంభం పైన ఏదో షార్ట్ సర్క్యూట్ జరిగి అక్కడున్న వైర్లన్నీ తెగిపోయి పవర్ కట్ అయిపోతుంది. దాంతో ఒక్కసారిగా చీకటి అలుముకోగానే అక్కడున్న బంధువుల్లో గుబులు మొదలవుతుంది. ఏమైంది, జనరేటర్ కూడా పెట్టలేదా అని అనుకుంటూ ఉంటారు. అంజలి కనిపించట్లేదని అంజలి అంజలి అని అరుస్తూ ఉంటారు బాగి అమర్. ఇక ఆరు టెన్షన్గా చిత్రగుప్తుల వారిని ఏదో ఒకటి చేయండి అని అడుగుతున్నా సైలెంట్గా ఉండిపోతాడు చిత్రగుప్తుల వారు. ఇక రాథోడ్తో అమర్ వెళ్ళి పవర్ సెట్ చెయ్యి అని చెప్పి బాగి నువ్వు టార్చ్ లైట్లు తీసుకురాపో అని పంపించేస్తాడు. అమర్ అక్కడే కంగారుగా అటు ఇటు రణ్వీర్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మరోవైపు బాగి ఒంటరిగా వెళ్ళడం చూసిన మనోహరి ఇదే రైట్ టైం అని అనుకొని బాగి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక బాగి కబ్బోర్డ్ల నుండి టార్చ్ లైట్లని తీస్తుంటుంది. మనోహరి వెనకాల ఒక కత్తి పట్టుకొని వస్తుంది. ఆరు భయంగా చిత్రగుప్తుల వారిని ప్లీజ్ నా చెల్లి ఏ తప్పు చేయలేదు కాపాడండి అని అడిగినా కూడా ఆయన పట్టించుకోరు, సైలెంట్గా ఉండిపోతారు. మనం నిలుచొని చూస్తూ ఉండాలే తప్ప మనం ఏమీ చేయకూడదు, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అని చిత్రగుప్తుల వారు ఆరుతో అంటున్న ఆరు పట్టించుకోదు. ఇక ఇదే రైట్ టైం అనుకున్న చిత్ర ఒక సెటప్ చేసిన మనిషికి ఒక సంచిలో తన నగలన్నీ పెట్టి అక్కడ నుండి పంపించేస్తుంది. ఇక బాగిని చంపడానికి వెనకాల నుండి కత్తి పట్టుకొని పొడవబోతున్న ఆరు చేయిని గట్టిగా పట్టుకుంటుంది ఒక అదృశ్య చెయ్యి. విడిపించుకోవాలని మనోహరి ఎంత ట్రై చేసినా కూడా తన వల్ల అవదు. చెయ్యి వదిలిపెట్టి ఆ అదృశ్య చెయ్యి మను పీకని పట్టుకొని వెనకాలకి లాక్కెళ్తూ ఉంటుంది. ఆరు అని గట్టిగా అరుస్తుంది మనోహరి. అది ఆరుయే. మను పీక పట్టుకొని గాల్లోకి లేపి ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది ఆరు. ప్లీజ్ వదిలిపెట్టు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది మను. పక్కనున్న చిత్రగుప్తుల వారు నువ్వు తప్పు చేస్తున్నావు, వదిలే బాలిక వదిలే అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇంకొక సెకండ్ అయితే ఊపిరాడక చచ్చిపోయే టైంలో ఉన్న మనోహరిని కింద పడేస్తుంది ఆరు. గిల్లగిల్లా తన్నుకొని ఊపిరి పీల్చుకోవడానికి చాలా కష్టపడుతుంటుంది మను. అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరు. నువ్వు చేసిందేంటి బాలిక అని అడుగుతూ ఉండగా నేనేం చేశాను, నా చెల్లిని చంపాలని చూస్తే నేను ఊరుకుంటానా అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అదే టైంలో బాగి అక్కడికి వచ్చి అమర్తో అంజు దొరికిందా అని అడుగుతుండగా దొరకలేదు ఇంకా అని అంటూ రాథోడ్కి కాల్ చేసి ఇంకా పవర్ సప్లై ఎంతసేపట్లో వస్తుంది అని అడుగుతూ ఉండగా లైన్స్ అన్నీ కట్టాయి సార్ అని చెప్పగానే నేను వెళ్ళి చూస్తాను అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అదే టైంలో గేట్ నుండి ఒక నలుగురు రౌడీలు లోపలికి ఎంటర్ అయి అంజు కోసం అంతా వెతుకుతూ ఉంటారు. రణ్వీర్తో మాట్లాడి అంతా వెతుకుతూ ఉంటారు. మనోహరి నుండి బాగిని ఆరు కాపాడుతుంది. ఇక డౌట్గా చిత్రగుప్తుల వారితో అవును నేను మనోహరిని ఎలా ముట్టుకున్నాను, నాకు శక్తులు వచ్చాయా అని అడుగుతుండగా అవును బాలిక అని అంటూ ఉంటారు చిత్రగుప్తుల వారు. నీ పిల్ల పిచ్చుక ఆ వాడిపోయిన పూలని తీసుకెళ్ళి మళ్ళీ అన్ని అస్థికల పైన పెట్టింది, దాంతో నీకు మళ్ళీ శక్తులు వచ్చాయి అని చిత్రగుప్తుల వారు చెప్పగానే సంతోషంగా ఫీల్ అవుతుంటుంది ఆరు. మరోవైపు పవర్ ఆన్ అవుతుంది. దాంతో అందరూ మళ్ళీ అంజు అంజు అని అరుస్తూ ఉండగా వినోద్ తన పక్కన చిత్ర లేకపోవడం గమనించి చిత్ర కనిపించట్లేదు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అందరూ ఒక్కొక్కరి కోసం వెతుకుతూ ఉండగా మెల్లిగా టేబుల్ కింది నుంచి అంజు బయటికి వస్తుంది. ఇక ఆ టేబుల్ ఎవరిదో కాదు, రణ్వీర్ కూర్చున్న టేబులే. నేను ఇంతసేపు అంజలి కోసం వెతుకుతుంటే అంజలి నా దగ్గర దాక్కుందా అని రణ్వీర్ షాక్ అవుతాడు. అంజలి బయటికి రాగానే వెళ్ళి ప్రేమగా హత్తుకుంటుంది బాగి. నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు పవర్ కట్ అయిపోయింది బాగి, అందుకనే భయంగా టేబుల్ కింద చేతులు చెవులకి పట్టుకొని కూర్చుండిపోయాను, అందుకే మీరు గట్టిగా అరిచినా కూడా నాకేమీ వినబడలేదు అని అంటూ ఉంటుంది అంజు. ఇంతసేపు నా దగ్గరే పెట్టుకొని కిడ్నాప్ కూడా చేయలేకపోయానా అని రణ్వీర్ బాధపడుతూ ఉంటాడు. ఇక వినోద్ చిత్ర కోసం వెతుకుతూ ఉండగా లోపల నుండి వినోద్ అని గట్టిగా అరుచుకుంటూ చిత్ర బయటికి వచ్చి కరెంట్ లేనప్పుడు నన్నెవరో తీసుకెళ్ళి నా ఒంటి మీద ఉన్న నగలని లాక్కొని వెళ్ళిపోయారు అని చిత్ర ఏడుపు గొంతుతో చెప్తుండగా చిత్ర అని అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ అరుస్తూ ఉంటాడు. నేను బయటికి వెళ్ళినప్పుడు ఆ దొంగని పట్టుకున్నాను, నగలు కూడా వాడు తీసుకెళ్లకుండా పట్టేసుకున్నాను అంటూ ఆ నగల బ్యాగ్ని బాగీకి అందించగా చిత్ర మాడు ముఖం వేసుకుంటుంది. ఇక అంతటితో రణ్వీర్ని కోపంగా చూస్తుంటాడు అమర్. పార్టీ ముగిసిపోతుంది. ఆ విధంగా బాగి అంజులకి నగలకి ఉన్న గండాలు తీరిపోతాయి. అంతా అదృష్టం కలిసొచ్చి అన్ని గండాలు వాతంటత అవే తీరిపోతాయి. తల పట్టుకొని కూర్చున్న చిత్రగుప్తుల వారిని చూస్తూ ఆరు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అప్పుడే చిత్రగుప్తుల వారు ప్రత్యక్షమై, ఏంటి విచిత్ర, పద బాలికని తీసుకొని వెళ్ళిపోదాం, త్రిమూర్తులు వెళ్ళిపోయారు అని అనగానే మీరే తీసుకెళ్ళండి, నేను వెనకాల వస్తా అని అంటూ ఉంటాడు విచిత్ర. ధూమ్ తట అని చిత్రగుప్తుల వారు అనగానే ఒక చిత్రగుప్తుల వారు మాత్రమే పైకి ఎగిరి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి బాలిక ఎందుకు రావట్లేదు అని అడుగుతుండగా మీరు ఇక్కడే కాస్త బుద్ధి పెట్టి ఆలోచిస్తే సరిపోయేది, కానీ మీకు ఆ తెలివి లేదు కదా, అందుకే వెళ్ళిపోయారు అంటూ మళ్ళీ మహిమలు వచ్చాయని 18 రోజులు ఇక్కడే బాలిక ఉంటుందని విచిత్ర చెప్పగానే తల పట్టుకుంటాడు చిత్రగుప్త. ఇక మళ్ళీ మన శక్తులతో ఒక ఆట ఆడుకుందామంటుంది ఆరు. ఇక మను చిత్రాలకి బాకీ ఏ విధంగా బుద్ధి చెప్తుంది, రణ్వీర్కి అమర్ ఏ విధంగా చుక్కలు చూపిస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.